తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం వర్షాకాల పంటలకు పంటలు వేసుకోవడానికి రైతులు చదును చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎరువులు అదేవిధంగా విత్తనాలు కొరత లేకుండా ముందుగానే షాపులో కానీ లేదా మార్కెట్లో కానీ ముందుగానే సప్లై చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఫర్టిలైజర్ షాపులు కానీ కంపెనీలు కానీ నకిలీ విత్తనాలను తయారు చేసి మరి షాపులకు గ్రామీణ ప్రాంతాల్లో కానీ సిటీలలో కానీ పట్టణాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ తెలవకుండా అమాయకులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సన్నకారు రైతులని మోసం చేయడానికి వాయిదా పద్ధతిలో కానీ లేదా మరి తక్కువ రేట్లో తీసుకొచ్చి ఎక్కువ రేట్లో ఎక్కువ లాభం పొందడానికి మరి ఈ నకిలీ విత్తనాలు అమ్మడానికి మరి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా అధికారులు ముక్కుమ్మడిగా అన్ని షాపుల పైన, గోదాముల పైన, కంపెనీల పైన మరి తనిఖీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విత్తనాలు ఎట్లా వచ్చినాయి, ఎరువులు ఏ విధంగా ఉన్నాయి, కరెక్ట్ ఉన్నాయా లేదా, షాంపుల్ని సేకరించి మరి ల్యాబ్కు పంపి కూడా దానికి ఎంత పర్సెంట్ ఉందా లేదా, నకిలీ ఏమి అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ముందుగానే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారులను ఆదేశించి అధికారులు మరి ఇటు కంపెనీలతో కానీ ఫర్టిలైజర్ యజమానులతో కానీ కుమ్మక్కు కాకుండా మరి రైతు పక్షాన ఉండి రైతులకు మేలు చేసే విధంగా చేయాలని చెప్పేసి తనిఖీలు చేసి అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి గతంలో అనేక ప్రాంతాల్లో నకిలీ విత్తనాలు దొరికినాయి అని చెప్పేసి పట్టుకున్నామని చెప్పేసి అటు పోలీసు వాళ్ళు కానీ ఇటు అగ్రికల్చర్ అధికారులు కానీ ప్రకటిస్తూ ఉన్నారు. మరి ఇలాంటి రాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మరి రైతులకు ఇచ్చిన తర్వాత మరి రైతులు విత్తనాలు వేసిన తర్వాత మొలకెత్తకుండా కానీ కాయలు కాయకుండా కానీ మరి అధిక పంట రాకుండా ఉండడానికి అవకాశాలు ఉండి నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ముందు జాగ్రత్తగానే అధికారులు చర్య తీసుకోవాలని చెప్పేసి మరి వంచిత్ బహుజన్ అఘాడి VBA పార్టీగా అదేవిధంగా తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకుంటే ఒకవేళ అధికారులు మరి ఈ కంపెనీలతో కానీ ఫర్టిలైజర్ యజమానులతో కానీ కుమ్మక్కింటైతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి సన్నకారు మధ్యతరగతి రైతులకు కానీ, ఒక 5 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కానీ, లేదా 3 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కానీ మరి సబ్సిడీ పైన విత్తనాలు కానీ, పురుగు మందులు కానీ, ఎరువులు కానీ మరి ప్రతి ఒక్కటి కూడా రైతుకు అవసరమైనటువంటి దాన్ని 50% సబ్సిడీతో ఇస్తే ఈ రైతాంగం ఏదైతే నష్టంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో కొంత లాభదాయకం అవడానికి అవకాశం ఉంది కాబట్టి మరి సబ్సిడీ మీద ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.